భక్తి నుండి శక్తి ప్రాప్తిస్తుంది, శక్తి నుండి యుక్తి ప్రాప్తిస్తుంది. ఎప్పుడైతే భక్తి మార్గాన్ని ఎంచుకున్నామో, అనన్య భక్తితో ఉంటారో, ఏ ఎలాంటి భక్తి? మూడు రకాల భక్తి ఉండాలి. మూడు రకాల భక్తి ఉన్నప్పుడే మనకి శక్తి ప్రాప్తిస్తుంది. ఆ శక్తి నుండే యుక్తి ప్రాప్తిస్తుంది. ఏంటి మూడు రకాల భక్తి అంటే, మొదటగా మాతృభక్తి. తన తల్లిని, జన్మనిచ్చిన తల్లిని గౌరవించి పూజించి ప్రేమించిన వ్యక్తికి ఆ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో శక్తి ప్రాప్తిస్తుంది. తల్లి యొక్క ప్రేమ ప్రాప్తిస్తుంది. ఆ ప్రేమ నుండే శక్తి ప్రాప్తిస్తుంది. తర్వాత దైవభక్తి, మాతృభక్తి, రెండవది దైవభక్తి. ఎప్పుడైతే దైవభక్తి నిండుగా మెండుగా ఉంటుందో, భగవంతుడు ఒకడు ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడు అని ఎప్పుడైతే స్పృహ కలిగిందో అది అనన్య భక్తి. అనన్య భక్తి ఎవరికి ఉంటుందో దైవశక్తి ఆ భక్తుని లోపల నిక్షిప్తమై ఉంటుంది. ఎప్పుడైతే ఆ శక్తి భక్తుని లోపల నిక్షిప్తమై ఉందో ఆ శక్తితో మానసికంగా శారీరకంగా దృఢంగా అయ్యి యుక్తితో బతుకుతాడు. అంటే ఇప్పుడు మాతృభక్తి, దైవభక్తి. ఈ మాతృభక్తి దైవభక్తి నిండుగా మెండుగా ఉన్నటువంటి వారు దేశభక్తిని కలిగి ఉంటారు. దేశం అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులో అన్నారు మన పెద్దలు. ఎప్పుడైతే భక్తి కలిగి ఉంటుందో, అంటే మాతృభక్తి, దైవభక్తి, దేశభక్తి, ఈ మూడు ఫస్ట్ మాతృభక్తి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దైవభక్తి ఏర్పడుతుంది. తల్లిని గౌరవించిన వాళ్ళు భగవంతుని సదా ఆశ్రయిస్తారు. భగవంతుని, తల్లిని భగవంతుని ఆశ్రయించిన వాళ్ళు సర్వదా, అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, దేశంలో ఉన్న మనుషులని తనలాగా, అంటే నేను ఎలా జీవిస్తున్నానో, నేనేంటి, నేను మనిషిని కదా, అంటే మమాత్మ సర్వభూతాత్మ, నా లోపల ఉన్నది అదే అదే తత్వం, అందరి లోపల ఉన్నది అదే తత్వం. కాబట్టి అందరినీ సురక్షితంగా సుభిక్షంగా చూసుకునేటటువంటి యుక్తి కలుగుతుంది, అంటే ఉపాయం కలుగుతుంది. మాతృభక్తి, దేశభక్తి, దైవభక్తి మూడు భక్తులు నిండుగా ఉన్నవారు సమాజంలో గౌరవించబడతారు. సమాజంలో అన్యాయం ఏర్పడినప్పుడు అప్పుడు ఒక అర్జునుడిలా విజృంభించి యుద్ధాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. అంటే మనము భక్తిని ఆశ్రయించాలి. ఎప్పుడైతే భక్తిని ఆశ్రయిస్తామో మనకు శక్తి నిక్షిప్తమవుతుంది మన లోపల. ఎప్పుడు శక్తి నిక్షిప్తమైందో మన లోపల యుక్తితో బ్రతుకుతాం, అంటే ఉపాయంతో బ్రతుకుతాం. ఎలా బ్రతకాలి, ఎలా నిలబడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరికి గౌరవించాలి, దుష్టులను ఎలా శిక్షించాలి, శిష్టులను ఎలా రక్షించాలి అనే యుక్తి మనకు కలుగుతుంది. అలాగే భారత సైన్యం.